స్వామివారి
రెడ్డి వచ్చిందా?
మరి నాకు చెప్పలే.
ఒకటే రోజు ఉంది.
అందుకే ఇవాళ చూస్తే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వచ్చని.
ఇప్పుడు రేపే వచ్చి రేపే చేయాలి చూడాలని చూస్తుంటే పాసిబుల్ కాదు కదా. మనం కూడా వాళ్ళకి చెప్పడానికి ఉంటే బాగుంటుంది.
రోడ్డు కూడా డ్రైనేజ్ ఉంది కాబట్టి ఒక్క వీలైతే ఏమన్నా మట్టి పోపించగలుగుతారు. సైడ్ ఈ నుంచి అటు కట్ అయిందా నేను కంప్లీట్ ముందు మీరు పోతే కనపడుతుంది. కలెక్టర్ రెసిడెన్స్ రోడ్ ఉంది చూడండి.
రాము క్యాంపు రామాలయం కాడికి వచ్చినప్పుడు
రోజు క్లాస్ ఇక్కడనే.
ఇక పండుగ అయినా తెల్లారి మరునాడు అటు.
కాదు కాదు, రేపటి వరకు కాదు.
మంది ఉంటారు మరి.
రేపటి కూడా రెడీగా ఉంటారు. ఒక డాన్స్ మా పిల్లలతో ఒక ఫోటో దిగండి మేడం, ఒక ఫోటో దిగండి.
ఏ పాప రాని. అందరు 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 రాని.
ఏ చిన్న పిల్లలంతా నీల్ డౌన్ చేయండి, నీల్ డౌన్ చేయండి. మోకాలు మోకాలు.
నువ్వు చిన్న పాపవా?
అట్లా ఉంటుంది. ఓకే, కనబడుతుందా? పిల్లలు మీరు కూడా కూర్చోండి, మీరు కూడా కూర్చోండి, మీరు కూడా కూర్చోండి. కనబడేలాగా కింద కింద కూర్చో, మొత్తం కూర్చో, మొత్తం మొత్తం. ఆరోహి కింద కూర్చోబెట్టు.
బాగా ప్రాక్టీస్ చేయండి. రేపు కూడా మంచిగా వేయాలి మీరు.
ఒక డాన్స్ చేస్తారా పిల్లలు?
చేస్తారు ఇప్పుడు.
నాది బ్రహ్మాంజలి గ్రూప్ లైన్లో దిమి తాం తత్ జన్ తత్ దిన తాం తత్ దిమ్ తత్ జన్ టక దినతం టక దినతం తాం తినతం తాం తత్ జన్ తత్ ధిమి తాం తత్ జన్ తత్ దిన తాం తత్ జన్ తత్ జన్ తాం తత్ జన్ తత్ దిన తాం దత్తంగ దగ దరిగిడ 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 దిమ్ దత్ జన్ దత్ దిమ్ దిమ్ దత్ జన్ తత్ జన్ తత్ ధిమి తత్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. దింత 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 తజ్జనుతా దింత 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 తజ్జంతా దింత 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 తజ్జనుతా దింత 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 తజ్జంతా దింత దింత తజ్జనుతా దింత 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 తజ్జంతా దింత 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 తజ్జనుతా దింత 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 తజ్జంతా దింత దింత ఆంగికం. భువనం. తక దినతుం తక దినతుం తక దినతుం ఏకమంజ తక తాక. సీనియర్స్ వీళ్ళంతా కొద్దిగా జూనియర్.
చాలా బాగా చేశారు. ఇంకా కొంచెం practice little bit and expression చాలా ఇంపార్టెంట్ కదా.
Thank you చెప్పండి madam. మంచిగా వింటున్నారా?
క్లాసికల్ డాన్స్కి ఎక్స్ప్రెషన్ చాలా ఇంపార్టెంట్.
మొహమాటం ఇంకా కనబడుతుందిట, మీలో ఎక్స్ప్రెషన్ కనబడతలేదు.
5-6 నెలలు గ్రాండ్లు బాగానే వస్తాయి.
ఓకేనా? ఎల్లుండి ఇరగదీయాలి.
Thank you చెప్పండి.
Thank you. ఓకేనా? రాత్రి కూడా ఏమన్నా ఉంటే
అనుకోకుండా
మొత్తం గ్రూప్ పెట్టించిన మొత్తం ఇది మొత్తం ఇక్కడ ఉంది అంతా.
అవి తినే అవి ప్రసాదాల కౌంటర్.
జేసీబీ పెట్టించిన, టిప్పర్ పెట్టించిన, రెండు టిప్పులు కొట్టిండు, లేబర్ పిలిపించిన, క్లీన్ చేయించిన, మళ్ళీ ట్రాక్టర్ చేయించిన, పెట్టించిన,
కళ్యాణం అక్కడేనా అండి?
కళ్యాణం అదే స్టేజ్.
ఈ లడ్డు కౌంటర్
ఇది ప్రసాదం కౌంటర్, ఇదేమో మధ్య.
అవును,
అదొక రూపాయి కూడా మనకి ఏ రూపాయలు ఇలా పెద్ద పెద్ద వర్క్ 25 లక్షల వర్క్, 14 లక్షల వర్క్.
రానున్నప్పుడు జరిగిందా? తర్వాత జరిగిందా?
3 లక్షల
అవును, ఎలక్షన్స్ అప్పుడు ఇదంతా రోడ్ ప్యాక్ ఉంటుంది.
అప్పుడు ఎలక్షన్.
చాలా బ్రహ్మాండంగా జరిగింది. అసలు మళ్ళీ వస్తారో రారా అనుకున్నాం.
గ్రౌండ్ మొత్తం
ఎందుకురా ఎక్కడ ఏం పెట్టినా భక్తులు కంపల్సరీ వస్తుంది.
మంచిగా అనిపించింది మాకు.
అవసరం ఉంటే తీసుకోవచ్చు.
భయ్యా, TELUGU आता है? ये हिंदी में बोली. రేపటి నుంచి, రేపు ఎల్లుండి ఇక్కడ పెట్టుకోకండి. ఓకే, మళ్ళీ ఆవుల ఎల్లుండి నుంచి
రాముని కళ్యాణం ఉంది ఎల్లుండి.
राम की शादी है ना कल, इसलिए कल और परसों मत लगाना यहाँ पर। ఏది గిదా చెప్పింది? అంటే లోపలికి తీస్తారా? మరి మళ్ళీ తర్వాత ఇబ్బంది కదా.
ఈరోజు రాముని వచ్చే 17 తారీఖు నాడు రాముని కళ్యాణం కొరకు శ్రీ అడవాల జ్యోతి గారు CHAIRMAN, JAGTIAL CHAIRMAN గారు వారు సందర్శన జరిగింది. ముఖ్యంగా అది మా 20 వార్డులో ఉండడం వల్ల మాకు కూడా గర్వకారణం. ఎందుకంటే అతిపెద్ద కార్యక్రమం ఈరోజు రాముని కళ్యాణం. రాముని కళ్యాణం జగిత్యాలలో అతిపెద్ద జరిగేది మార్కండేయ గుడి ప్లస్ దరూర్ క్యాంపు, ఎడ్లంగడి అతిపెద్ద జరుగుతాయి. కాబట్టి మాకు మనకు CHAIRMAN గారు సహకరించి ఈరోజు మార్కండేయ గుడి పద్మశాలి సేవా సంఘం తరఫున చేస్తున్నాం కాబట్టి సహకరిస్తూ వారు వచ్చి సందర్శించడం చాలా సంతోషము. అలాగే ఇక్కడున్న పరిసరాలలో కొద్దిగా ఏర్పాట్లు చేసి MUNICIPAL నుంచి కూడా మనం గతంలో కూడా కేటాయించిన డబ్బులు ఈరోజు కూడా కొద్దిగా ఎక్కువ తక్కువ అయినా కానీ కొద్దిగా మేము వారి దృష్టికి తీసుకుపోతున్నాం. కొన్ని చేర్చి కొన్ని అమౌంట్ కూడా ఎక్కువ అయినా కానీ చేర్చి మాకు సహకారం చేయాల్సిందిగా మేము అందరికీ కోరుకుంటున్నాము. వారు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఎల్లుండి జరగబోయే సీతారాముల కళ్యాణానికి ఇక్కడ కళ్యాణం ఉత్సవంకి భాగంగా ఇక్కడ శానిటేషన్ దృష్ట్యా పరిశీలించడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. గతంలో MUNICIPAL నుంచి ఏదైతే బడ్జెట్ పెట్టడం జరిగిందో ఇప్పుడు కూడా అలాగే బడ్జెట్ పెట్టడం జరిగింది. ఇక్కడ శానిటేషన్ కానీ త్రాగునీరు కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రతిదానికి MUNICIPAL నుంచి వెళ్ళి టెంట్లు కూడా ప్రతి ఒక్కటి ఇక్కడ MUNICIPAL నుంచి బడ్జెట్ పెట్టడం జరిగింది. అలాగే ఏ భక్తులకు వచ్చే భక్తులకు ఎలాంటి సమస్యలు లేకుండా ప్రతి ఒక్కరికి అనుసంధానంగా ఇక్కడ ఉండాలని చెప్పేసి కరెక్ట్గా ఇక్కడ ఉండాలని చెప్పేసి ఇక్కడ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి మేము ఇక్కడ సందర్శన జరిగింది. అలాగే అది ఎవరికి ఆఫీసర్లకు ఆదేశించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ఇక్కడికి మా కృష్ణన్న అలాగే వినోదన్న ఈ అన్నగారు అందరికీ ఇక్కడ విషయం జరిగింది. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.